చిత్రంగా ఉంది ఈ దేశంలో. ఇంత గోల్మాలు గింత కథ ఉంటుందని నేను అనుకోలే. దేశ ప్రధానమంత్రి పచ్చబద్దాలు మాట్లాడుతున్నా ఓట్ల కోసం, రాజకీయాల కోసం ఘోరాతి ఘోరమైనటువంటి అబద్ధాలు మీరందరూ చూస్తున్నారు. ఈ బీజేపీ పార్టీ అని ఒకటి ఉన్నది, వాళ్ళ మాటలు ఏంటి అండి? వాళ్ళదో అత్తా ఉన్నదా, పత్తా ఉన్నదా, దుకాణం ఉన్నదా, వాళ్ళకు రసీదా ఒక మసీదా? 103 అసెంబ్లీ వాళ్ళు పోటీ చేసింది మొన్న అసెంబ్లీలో 118 సీట్లకు పోటీ చేసిండ్రండి. 118 సీట్లకు పోటీ చేస్తే గెలిచింది ఒక్క సీట్ అండి, అది సాగు తప్పి కన్నులొట్టపోయి ఒకటే ఒక సీటు గెలిచిండ్రు. 103 సీట్లలో డిపాజిట్ పోయినాయి నిన్నగాక మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో. ఇవాళ మాట్లాడుతున్నారు, వాళ్ళ మాటలు వింటే చక్కెరచి కింద పడాలి మనమంతా. అంత పెద్ద పెద్ద మాటలు, అంత దుష్ప్రచారం, దుర్మార్గమైన ప్రచారం. అది సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఇవాళ నరేంద్ర మోదీ మహబూబ్ నగర్లో మాట్లాడిన పచ్చి అబద్ధాలు కావచ్చు. ఒకటే మాట చెప్తే దయచేసి మీరు ఆలోచన చేయాలి. నరేంద్ర మోదీ గారు మనను చూసే నకలు కొట్టి ఆయుష్మాన్ భవ అని ప్రోగ్రాం తెచ్చిండు. అది ఆకు అందది, పోకకు పొందది. నేను ఆయుష్మాన్ భవ తెస్తే మీ ముఖ్యమంత్రి తీసుకోలేదు, నేను తీసుకోనయ్యా అని చెప్పిన ఆయన ముఖమేనే. కారణం ఏంటంటే ఇప్పుడు దొరికే వాళ్ళ దాంట్లో బారాన మందికి బంద్ అవుతుంది, 25%కే వస్తుంది, పైసలు కూడా చాలా తక్కువ. మన ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ కంటే ఎన్నో రెట్లు గొప్ప పథకం ఉంది. మరి ఎవరన్నా దమ్మున్నోళ్ళు వస్తే నేను జగదీష్ రెడ్డిని పెడతా, ఏ చౌరస్తాలో మాట్లాడతారో, మీ ఆయుష్మాన్ భారత్ గొప్పదా, మా ఆరోగ్యశ్రీ గొప్పదా? దమ్ముంటే రావాలా. వాటికనే సొల్లు పురాణం, నేను ఆయుష్మాన్ భారత్ పెడతా అన్నా. ఒక్క మాట అడుగుతున్నా దయచేసి, ఊకే 96 వద్దు. 5 ఏళ్ళు అయింది గడిచిప్పుడు నరేంద్ర మోదీ, ఏం పని జరిగిందండి దేశానికి? మీకు దండం పెడితే మీరు అందరూ ఆలోచించేయాలి. సభలో ఉన్నోళ్ళు కానీ, నా స్పీచ్ టీవీలో వినేటోళ్ళు కానీ, ఏం జరిగింది అని నేను అడుగుతా ఉన్నా. వట్టి మాటలు, గోల్మాల్ గందరగోళం, ఓ డబ్బా గులకరాలే చూపినట్టు లొల్లి లొల్లి. ఏం చేసిండ్రు మోడీ గారు? మీరు రైతులకు ఏమన్నా చేసిండ్రా? దళితులకు ఏమన్నా చేసిండ్రా? గిరిజనులకు ఏమన్నా చేసిండ్రా? ముస్లిం మైనార్టీలకైతే మీరు చెయ్యనే చేయరు. బీసీల కోసం ఇప్పుడు ఒక మాట మీరు అందరు గమనించాలి దయచేసి. రెండు పార్టీలండి. ఇప్పుడు ఏమంటారు ఈయన నరేంద్ర మోడీ స్లోగన్ ఏంది? కాంగ్రెస్ లేని భారతదేశం చేస్తారట ఆయన. కాంగ్రెస్ వాళ్ళ స్లోగన్ ఏంది? నరేంద్ర మోదీని గద్దె తీస్తాం.
ఈయన ఎక్కినా గంతే, ఆయన ఎక్కినా గంతే. దేశంలో ఇవాళ Parliament Elections జరుగుతూ ఉంటే ఇక రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఆమె ఇంకా ప్రియాంక గాంధీ, ఈ గాంధీలు ఒక దిక్కు, ఈ మోదీ ఎంబడి ఆయన ఏంది ఇప్పుడు ఏం పేరు పెట్టుకుని చాయ్ వాలా పోయింది, ఇప్పుడు చౌకీదారు వచ్చింది. ఇక చౌకీదారులను దో దిక్కు. మైకులు వలుగుతా ఉన్నాయి రోజు దేశంలో. బడుగు బలహీన వర్గాలకు చేస్తాం. నేను ప్రమాణపూర్వకంగా చెప్తా ఉన్నా, నేను స్వయంగా ఆయన పేరేంది ఆ బీసీ సంఘం నాయకుడు ఆర్ కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్యని ఎంట పెట్టుకొని పోయి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను నేను కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నప్పుడు, అయ్యా అన్ని రాష్ట్రాలలో బీసీల కోసం మంత్రిత్వ శాఖలు ఉన్నవి, మీరు కేంద్రంలో ఎందుకు పెట్టరు? పెట్టలే. ఇందే మాట పెడిచేలు పెట్టింది ఇది కాంగ్రెస్ గవర్నమెంట్. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కూడా ఆయనకు నేను స్వయంగా చెప్పాను, అయ్యా నువ్వే బీసీ ఉన్నావు, నీ మూల్యం పోయిందా, ఒక బీసీల కోసం ఒక మంత్రిత్వ శాఖ పెట్టున్నాం, పెట్టలే. దేశంలో సగానికి సగం 50% ఉండేటువంటి బీసీల గురించి రెండు గవర్నమెంట్లు రెండు పార్టీలు 73 ఏళ్ళు కడితే ఒక పోర్ట్ఫోలియో పెట్టలేదండి, ఒక మంత్రి శాఖ పెట్టలే. ఏం కారణం నాకు అర్థం కాదు. బీసీల మీద ఈ రెండు పార్టీలకు ఉన్న ప్రేమనా ఏంది? దీని అనుకున్న మతలమేది? మీ కళ్ళు నెత్తికెక్కినాయా? కనబడతలేరా బీసీలు ఈ దేశంలో? ఇవాళ మాటలు మాట్లాడతారు, ఎందుకు పెట్టాలని అడుగుతాను నేను. ఇవాళ ఒక ఏడాది పొద్దుైంది నేను ఈ మాట అడగబట్టి. ఈ పార్టీ చెప్పరు, ఆ పార్టీ చెప్పరు, చెప్తారని ఆశిస్తాం కానీ చెప్పరు, కానీ అడ్డం పొడుగు మాట్లాడతారు. అందుకే నేను దేశంలో గుణాత్మకమైనటువంటి మార్పు రావాలి, దేశం కొత్త బాట పట్టాలి, బాధలు తీరాల ప్రజలే అంటే ఈ సన్నాసుల పరిపాలన తీరై నేను గ్యారంటీగా చెప్తా ఉన్నా. ఏం మాట్లాడతారండి? భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్, ఆయన కన్ను మిన్ను కానకుండా ఆయన మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు ఆయన? ఎలక్షన్ల తర్వాత టీఆర్ఎస్ భరతం పడతాడు. ఇంకా లక్ష్మణ్ పాపం పగటి కలలు కంటాడు. నేను నిన్న ఇవాళ పొద్దున లేటెస్ట్గా నాకు పరిచయం ఉన్నటువంటి ఢిల్లీలో అనేక మంది జర్నలిస్టులతో మాట్లాడినా. కొత్త సమాచారం ఏంటంటే, తాజా సమాచారం, బీజేపీ ఎన్డీఏ 150 సీట్లు దాటలేదు. ఇవాళటి మాట నేను చెప్పేది. కాంగ్రెస్ 100 సీట్లు దాటలేదు. మరి ఏం జరగబోతుంది? భారతదేశ పరిపాలన వచ్చే మే 23 తర్వాత ప్రాంతీయ పార్టీల చేతుల్లోకి రాబోతా ఉంది. ప్రాంతీయ పార్టీలే శాసించబోతా ఉన్నాయి.